ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మరి జాతీయ పతాకాన్ని ఎగరవేస్తూ ఈరోజు గతంలో ఉన్న పార్టీ ఆఫీసు అందరికీ అనుకూలంగా లేనందువల్ల ఈరోజు నూతన పార్టీ ఆఫీసు మా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు గౌరవనీయులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారికి నివాళులు అర్పిస్తూ ఈరోజు పార్టీ ఆఫీసు ఓపెన్ చేసుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ రెండు ప్రోగ్రాములకు అటెండ్ కావడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి విచ్చేసిన మీడియా సోదరులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరేమన్నా అడిగితే
కూర్చొని మాట్లాడుకున్నాం కదా, ప్రధానమైన అంశాలు ఏమున్నాయి?
ప్రధానమైన అంశాలు అనేది ఏమీ లేదు. ఇప్పుడు గవర్నమెంట్ మారినాక కొన్ని వ్యవస్థలు మారుతూ ఉంటాయి. అటువంటివి ఏవైతే ఉన్నాయో అవి దాని విషయం కూర్చొని ఒక రేషియో మాట్లాడుకున్నాం. ఆ రేషియో ప్రకారము ఆ పదవులు పార్టీని నమ్ముకున్న కార్యకర్తలకి ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంట్లోన కొద్దిగా వాళ్ళ అవుట్లకి మేము క్లియర్గా కూర్చున్న అవుట్లకి చేసుకున్నాం. మా అవుట్లకి కొద్దిగా వ్యతిరేకంగా కొద్దిగా జరుగుతూ ఉంది. మా పార్టీలో ఇన్ఛార్జ్ అనే వ్యక్తి సుప్రీం. ఒకవేళ ఇన్ఛార్జీలు మారిన తర్వాత వాళ్ళు అనుసరించి ఉంటుంది కార్యక్రమాలు. కాబట్టి మా పద్ధతి ప్రకారం మాకు సహకరించమని ఆయన అడిగాము. అది కొంచెం నత్తనడకన నడుస్తూ ఉంది. అదంతా కూడా అధిష్టానం దృష్టికి తీసుకుపోయినాము. అధిష్టానం కూడా కొద్దిగా ఓపికతో ఉండండి, అన్ని సవ్యంగా జరుగుతాయని చెప్పారు. అదే విషయమే మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నేను తెలియజేశాను. కానీ ఇప్పుడు ఒక విలేకరి అడిగాడు నన్ను, మీరు మెతక వైఖరి అని. మెతక వైఖరి అనేది కాదు, రాజకీయాల్లో అనుభవం. నేను 45 ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నా, కింద స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చా. కాబట్టి ఎప్పుడు ఏ రకంగా వ్యవహారం చేయాలో ఆ రకంగా చేస్తా. కాబట్టి నేను మన ఎమ్మెల్యే సోదరు కూడా నేను విజ్ఞప్తి చేసింది ఏమంటే, వాస్తవాలు ప్రజలకు చెప్పండి. మీరు ఒక బీజేపీ పార్టీ ఎమ్మెల్యే కాదు, ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే. కాబట్టి మీరు ఏది మాట్లాడితే మేము కూడా మాట్లాడిన సంకేతం ప్రజల్లో పోతుంది. కాబట్టి అవాస్తవాలు దయచేసి చెప్పొద్దండి అని ఆయనకు విజ్ఞప్తి చేశాం.
భాగంగా జనసేన బీజేపీ కలిసి అన్ని ప్రోగ్రామ్ చేస్తున్నారు. బీజేపీ జనసేన కలిసి అన్ని ప్రోగ్రామ్ చేస్తా ఉన్నారు. కానీ పట్టణంలో టీడీపీ క్యాడర్ సుప్రీమానా చాలా పెద్దది ఉందన్న. కానీ మీ పార్టీని పక్కన పెట్టి వాళ్ళు కార్యక్రమం చేస్తున్నారు.
అప్పుడు నేను దానికే నేనేం చెప్తున్నా అంటే, ఇప్పుడు ఆయన వాళ్ళ పార్టీలో గవర్నమెంట్ సంబంధించిన ఏ కార్యక్రమం ఉన్నా అది ఎన్డీఏ గవర్నమెంట్. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు. మేము కూడా ఎన్డీఏ అనే భావంతోనే పోతున్నాం, కానీ మా పార్టీ ప్రోగ్రామ్ అని పోవడం లేదు. ఇప్పుడు అధికారులు మా దృష్టికి చెప్తారు, కానీ ఎమ్మెల్యే గారు ఆఫీస్ నుంచి కనీసం మాకు ఇప్పటి వరకు గవర్నమెంట్ సంబంధించిన ఇప్పటి వరకు ఏ ప్రోగ్రాంలు జరిగాయో మా పార్టీకి పిలుపు లేదు. అధికారులు అరొకరు మాకు చెప్తారు, మరి మేము పిలిస్తే కదా పోయేది. ఇది ఇట్లే కొనసాగితే మా పార్టీ ఆదేశాల ప్రకారం మేము నడుచుకుంటాం. మా పార్టీ ఏదన్నా మాకి ప్రోగ్రామ్ ఇస్తే, పార్టీ పరంగా ఇస్తే మా క్యాడర్ మేము పాల్గొంటాం, సక్సెస్ చేస్తాం.
పెద్దలు గౌరవనీయులు శ్రీ మీనాక్షి నాయుడు గారు చేసిన కొన్ని కామెంట్ల మీద మీరు నన్ను ఎక్స్ప్లెనేషన్ అడుగుతా ఉన్నారు. ఈరోజు ఆదోనిలో కూటమి ప్రభుత్వం గెలిచింది. నా తెలుగుదేశం, నా జనసేన, నా భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కలిసి ఏకతాటి మీదకు వచ్చి కార్యకర్తలందరూ కూడా అందరూ కలిసి పనిచేస్తేనే వైఎస్ఆర్సీపీ పార్టీ మీద మేము బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో గెలిచినాం. దాంట్లో ఏం అనుమానం లేదు. అది ఎప్పటికీ కూడా మేము దాన్ని కంటిన్యూ చేస్తాం. ఈ విజయం కొనసాగుతుంది. రెండో విషయం, అబద్ధాలు చెప్పినారని ఆయన చెప్తా ఉన్నాడట. అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకేముంటుంది? ఏదైతే ఆన్ రికార్డు ఉంటుందో దాన్నే మాట్లాడతాను. ఆన్ రికార్డుగా ఆయనకు కూడా నేను కలిసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఏది నిజం ఏది కాదు అని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతే తప్ప ఆయన్ని మనం ఇంకా అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకెందుకు ఉంటుంది? నేను ఎమ్మెల్యేని, నేను మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా రికార్డ్ అవుతుంది. సో ఆన్ రికార్డే మాట్లాడతాను, ఆఫ్ the record ఒకటి ఒకటి మాట్లాడడం అట్లాంటివి ఏమి ఉండదు. ఏ విధంగా 80 కోట్లు అన్నానో, ఏ విధంగా 37 కోట్లు అన్నానో డాక్యుమెంట్ ప్రకారంగానే మాట్లాడినాను. దాన్ని నేను ఆయనకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బహుశా ఏదైనా కన్ఫ్యూజన్ ఉంటుందేమో ఆయనకి, నేను మాట్లాడిన దాని మీద ఏదైనా క్లారిఫికేషన్ ఉంటే నన్ను అడిగి ఉండొచ్చు, నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత కూడా నాకు ఉంటుంది. తప్పనిసరిగా ఆయన్ని కలిసి ఏ ప్రకారంగా మాట్లాడినానని ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇబ్బంది లేకుండా చూసుకుంటాం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని కాపాడుకోవడం నా బాధ్యత. నా తెలుగుదేశం పార్టీ మా కూటమికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తని చక్కగా చూసుకోవడం అనేది నా బాధ్యత. ఒంటెద్దు పోకడలని ఏం లేదు. ఇప్పుడు పెద్ద ఆయనకు నాకున్నటువంటి ఒకే ఒక డిఫరెన్స్ మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు కూడా కూటమికి సంబంధించిన మీటింగ్ పెట్టినప్పుడు మీరంతా వచ్చినారు. వచ్చినప్పుడు మేమంతా కలిసి కొన్ని ఏదైతే ప్రభుత్వం దగ్గర నుంచి రావాల్సిన లబ్ధి ఉందో దాన్ని ఏ విధంగా మనం కార్యకర్తలకు అందించాలా అనే విషయాన్ని చర్చించినాం. ఆ ప్రకారంగానే చేస్తున్నాం. ఇప్పుడు విడుదల చేసినటువంటి ఏదైనా విడుదల చేసిన లిస్టులు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఒకటే డిఫరెన్స్ ఆయనకు నాకు ఏంటంటే ఆయన ఇప్పుడు మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీలో 5 వర్గాలు ఉన్నాయి. జనసేనలో బీజేపీలో అటువంటి వర్గాలు ఏమీ లేవు. తెలుగుదేశం పార్టీలో 5 వర్గాలు కూడా దానికి 5 వర్గాలకు సంబంధించిన కార్యకర్తలందరూ కూడా నాకు రాత్రి పగలు పనిచేశారు, కష్టపడి నన్ను గెలిపించినారు. అందరినీ గౌరవించుకోవడం నా బాధ్యత కాదా? నేనంటాను అందరూ నాకు కావాలి, అందరూ కార్యకర్తలకు చేయాలి, అందరూ ఎవరైతే నాయకులు ఉన్నారో అందరికీ తగిన గౌరవం రావాలా అంటా నేను. ఆయన నేను లేదు అవన్నీ పట్టించుకోకూడదు, ఆ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో అలా జరగట్లేదు, నేను చెప్పిందే నడవాలా అంటాడు. ఒంటెద్దు పోకడు ఎవడిది? ఆయనదే నాదే? ఆయనది ఒంటెద్దు పోకడ. ఆయన మిగతా తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకుల్ని కార్యకర్తల్ని వాళ్ళని కలుపుకొని పోవాల్సింది పోయి ఆయన విభేదిస్తూ నేనే ఒకడు నేనే నేనే అంటే అది ఎలా అవుతుందండి కదా. నాకు అందరూ కావాలా, నాకు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కావాలా, అందరూ లీడర్లు కావాలి, జనసేన లీడర్స్ కావాలి, బీజేపీ కూడా కావాలి. అందరి పట్ల నేను గెలిచాను, అందరూ సహకరిస్తే అందరూ నాకు సాయం చేస్తే గెలిచాను. మరి నేను ఎందుకు ఒక వర్గం వైపున వెళ్తాను? వర్గాలు కడుతుంది ఆయన కానీ నేను కాదు కదా. ఒంటెద్దు పోకడ ఆయనది కదా, నాది కాదు కదా. నాది ఏ విధంగా ఒంటెద్దు పోకడ చెప్పాలి కదా. మరి చెప్తున్నాను, కూటమి ఇల్లు అది, ఆయన ఇల్లు సొంత ఇల్లు కాదు.
అంటే గతంలో మీరు
ఇంకో నా ఉద్దేశం కూటమి ఇల్లు. కూటమి అంటే ఆయనతో పాటుగా మిగతా తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు, మిగతా జనసేన భారతీయ జనతా పార్టీ నాయకులు. ఇప్పటికీ చెప్తాను, ఎప్పటికీ చెబుతాను, నేను కూటమిని రిప్రజెంట్ చేస్తున్నటువంటి ఎమ్మెల్యేని. ఇప్పటికీ నేను 10% మాత్రమే నేను నా గురించి ఆలోచన చేస్తాను. 90% నా కోసం కష్టపడినటువంటి నా తెలుగుదేశం, నా జనసేన, నా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల గురించి మాత్రమే ఆలోచన చేస్తాను. రెండో ఆలోచన లేదు. మేము ఏదైతే లబ్ధి పొందా ఆ లిస్టులు ఇస్తాను, ఒకసారి చూడండి మీరు. మీ ప్రభుత్వం దగ్గర నుంచి ఏదైనా లబ్ధి రావాల్సిన ఈ 2 నెలల్లో జరగాల్సిన నేను ప్రజలకు కూడా సమాధానం చెప్పాలి, కార్యకర్తలకు, ప్రజలకు కాదు, కార్యకర్తలకు కూడా సమాధానం చెప్పాలి. నేను కార్యకర్తలు దయచేసి రండి, మీకు ఇచ్చినటువంటి లిస్టులు నేను ఓపెన్గా పెట్టి చూపిస్తున్నాను. సోషల్ మీడియాలో కూడా చాలామంది సర్క్యులేట్ చేసుకున్నారు, వాళ్ళే సర్క్యులేట్ చేసుకున్నారు. దాంట్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళ, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కూర్చొని సర్దుబాటు చేసుకోలేకపోవడం వల్లనే 2 నెలలు ఆలస్యమైంది తప్ప దీంట్లో నాకు సంబంధించిన పాత్ర భారతీయ జనతా పార్టీలో సమస్య లేదు, జనసేన పార్టీలో కూడా సమస్య లేదు, తెలుగుదేశం పార్టీలో కూడా ఏ మిగతా వర్గాలతో ఎక్కడా వాళ్ళ సమస్య లేదు. కేవలం ఆయన ఒక్కడికి సంబంధించిన ఒంటెద్దు పోకడం వల్ల ఇంత ఆలస్యమైంది. ఎవరికైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి 2 నెలలుగా ఏదైనా లబ్ధి చేరలేదు అంటే కేవలం ఆయన ఒంటెద్దు పోకడం వల్లే తప్ప, ఆయన అన్యాయం చేశాడు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి తప్ప, మేము ఎప్పుడు ఓపెన్గానే ఉన్నాం, మేము ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చూసుకుంటూనే ఉన్నాం. అంతెందుకు, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత సంతకాలు పెట్టిన పేపర్లో 70% సంతకాలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తీసుకొచ్చిన అర్జీల మీదనే పెట్టినాను. ఇది ఆన్ రికార్డు, నేను దీన్ని మార్చేది లేదు, దీన్ని అబద్ధాలు చెప్పాల్సిన కూడా ఏమీ లేదు. అట్లా ఏదైనా కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటే సరే, నార్మల్గా ఏంటంటే అప్పుడు కానీ ఇప్పుడు కానీ మేము వాళ్ళకి ఇంటిమేట్ చేస్తాం, ఓ మెసేజ్ రూపంలోనో వాట్సాప్ రూపంలో ఇంటిమేట్ చేస్తాం. ఆయన ఇంకా బాగా ఇంటిమేట్ చేయాలనే కోరిక ఉంటే తప్పనిసరిగా ఈ రోజు రేపటి నుంచే ఒక సపరేట్గా పిఏని పెట్టి ఆయనకి కానీ మిగతా లీడర్లకు కూడా ఇంటిమేట్ చేస్తాం. ఎవరు నాకు ఆ కంప్లైంట్ ఇప్పటిదాకా చెప్పలేదు, ఇప్పుడు ఆయన చెబుతున్నాడు, ఆయన కోసం ప్రత్యేకంగా నేను ఇంటిమేషన్ వ్యవస్థను ఏర్పాటు చేస్తాను. ఇప్పుడు నేను ఇప్పుడే ఆయన వీడియో కూడా చూశాను. ఆయన ఏం చెప్తా ఉన్నాడు, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు భారతీయ జనతా పార్టీలో చేరుతా ఉన్నారు. ఇది ఆయన చెప్పే ఆలోచన. ఇది పార్టీకి సంబంధించిన అంశం. అయ్యా మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి, గత ఎన్నికల్లో కూటమికి 53% ఓట్లు వచ్చినాయి, వైఎస్ఆర్సీపీకి 40% ఓట్లు వచ్చినాయి. కూటమి మరిన్నిసార్లు అన్ని ఎన్నికల్లో గెలవడానికి తగిన విధంగా ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని ఎవరైతే భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానం నచ్చి మా దగ్గరకు వస్తున్నారో వాళ్ళని తీసుకునే హక్కు మాకుంది. 100కు 100% తీసుకుంటాం కూడా, ఇది కొనసాగిస్తాం కూడా. వైఎస్ఆర్సీపీ పార్టీ చేతిలో నలిగిపోయినటువంటి కార్యకర్తలు ఈరోజు మా దగ్గరికి వచ్చి చెప్తా ఉన్నారు, ఏమండి మేము అక్కడికి అసలు ఉండలేము, ఆ పరిస్థితి కాదు, మీ పార్టీలోకి వస్తాం, దయచేసి మేము కూడా మంచి రాజకీయాలు చేస్తామని అనుకునే అడిగే వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా పార్టీలోకి తీసుకుని మా బలాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తాం. ఈసారి 53% కూటమికి ఓట్లు వచ్చినాయి, వచ్చేసారి 75% ఓట్లు కావాలనే కోరుకుంటాం కదా.
ఆ విషయంలో మేము ఎక్కడ తగ్గే ప్రశ్న లేదు. వచ్చిన వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా చేర్చుకుంటాం. పార్టీ బలాన్ని పెంచుకోవడం అనేది వ్యూహంలో భాగమే, అంతే తప్ప ఇంకో ఉద్దేశం కాదు. మళ్ళీ రెండోది కూడా చెప్తా ఉన్నాను. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే కార్యకర్తలు మా దగ్గరకు వస్తున్నారో వాళ్ళంతా గత ఎన్నికల్లో మాకు వ్యతిరేకంగా పనిచేశారు. గత ఎన్నికల్లో మేము ఓడిపోవాలని ప్రయత్నం చేశారు. వాళ్ళందరికీ కూడా వచ్చినప్పుడు కూడా స్పష్టంగా చెప్తాను, మీరు వెంటనే మీకు ఎటువంటి ప్రభుత్వం దగ్గర నుంచి లబ్ధి కానీ మా వైపు నుంచి ఏమీ ఆశించకండి. మీరు నిజంగా నిజాయితీ పరులైతే ఒక 6 నెలలు సంవత్సరం కష్టపడి పని చేయండి పార్టీ కోసం. తర్వాత మీ ఆలోచన విధానాన్ని చూసి, మీ నడవడికను చూసి మిమ్మల్ని ప్రోత్సహిస్తాము, అప్పుడు పదవులు ఇస్తాము అని చెప్తా ఉన్నాం. సో పార్టీని పెంచుకోవాల్సిందే. మీరే చెప్తా ఉన్నారు భారతీయ జనతా పార్టీ బలం తక్కువగా ఉంది, మిగతా పార్టీల బలం ఎక్కువగా ఉందని. తప్పనిసరిగా మా పార్టీ బలాన్ని విశేషంగా పెంచుకుంటాం, దాంట్లో ఏం అనుమానం లేదు.
సమర్థించుకుంటున్నారు సార్ మీరైతే దాన్ని.
పార్టీ అంశాలని, పార్టీలో చేరికలని నేను 100కు 100% సమర్థించుకుంటాను. ఎందుకంటే పార్టీ బలాన్ని పెంచుకోవాలి. పార్టీ బలాన్ని ఎక్కడి నుంచి పెంచుకోవాలి కదా? ఏ మిగతా పార్టీల్లో ఎవరైనా బలవంతులు ఉంటే వాళ్ళందరినీ, లేదా మిగతా పార్టీల్లో ఎవరైనా పార్టీ కోసం సీరియస్గా పనిచేసే వాళ్ళని మేము తీసుకొని పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఇప్పుడు నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనుకోండి, వాళ్ళని ఎక్కువ మందిని నేను పార్టీలోకి తీసుకొని బాగుండదు. ఎందుకు కూటమిలో ఉన్నాం, జనసేన ఉంది, జనసేన పార్టీలో నుంచి ఎక్కువ మంది తీసుకోవడం సాధ్యం కాదు. అదే సందర్భంలో ఇంకా నాకు మిగిలిన పార్టీలు ఏమిటి, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి మంచి వాళ్ళు, లేకపోతే పార్టీలోకి వచ్చి మేము నిక్కర్సుగా బీజేపీ కార్యకర్తగా ఉంటామనుకున్న వాళ్ళు, లేదా మిగిలిన పార్టీల్లో ఎవరన్నా ఉన్న వాళ్ళు, న్యూట్రల్గా ఉన్న వాళ్ళని తీసుకుంటే కదా నా బలం పెరుగుతుంది, లేకపోతే ఎలా బలం వస్తుంది ఆలోచన చేయండి.
అంటే బలం లేకున్నా కూడా గెలిచినారు కదా సార్ ఈసారి.
రెండోది అన్న, ఇప్పుడు ఉన్న 53% కూడా సరిపోదని కదా మా వాదన. 53% బలం కూడా మాకు సరిపోదు, నెక్స్ట్ టైం 75% ఓట్లతో కూటమి ప్రభుత్వాలన్నీ ఏర్పడాలని కదా మా ఉద్దేశం. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఆ పెద్ద ఆయనకు కూడా చెప్తా ఉన్నా, పెద్ద ఆయన అనవసరంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అనవసరంగా రెచ్చిపోవాల్సిన పరిస్థితులు లేవు ఇక్కడ. ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల వైపునే ఉన్నాను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మంచి చేయడానికి మాత్రమే ఉన్నాను. నేను ఆ వీడియోలో చూశాను, ఆయన బురదంతా నాకు పూయాలని ట్రై చేస్తా ఉన్నాడు. ఆయన ఏదో నిగూఢంగా మాట్లాడతాను, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎందుకు వ్యతిరేకించట్లేదు, వైఎస్ఆర్సీపీతో ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తూ ఉన్నారు, ఇట్లా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. కరెక్ట్ కాదు అది. వైఎస్ఆర్సీపీ నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ ఊరిలో జరిగినటువంటి 60-40కి నేను వ్యతిరేకము. 60-40ని భయంకరంగా వ్యతిరేకించి ప్రజలు నాకు ఓట్లు వేసినారు. దాని గురించి మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. 100కు 100% ఎవడైతే ఇంతకుముందు ఎమ్మెల్యే దుర్మార్గాలు చేసినాడు, అదే దుర్మార్గాలు నాకు ప్రభుత్వం వచ్చింది కదా నేను చేస్తానంటే ఒప్పుకునే వ్యక్తిని కాదు నేను. చంద్రబాబు నాయుడు గారు నాకు అలా చెప్పలేదు. చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఎవ్వరూ తప్పు చేసినా ఎమ్మెల్యేలదే బాధ్యత అని చెప్పినాడు. కాబట్టి ఈ ఊరిని కాపాడుకోవడానికి, 60-40 నుంచి కాపాడుకోవడానికి నేను నిరంతరం పనిచేస్తానని మాత్రం ప్రజలకు హామీ ఇస్తాను.